ఏంటి దేవుని యందు ఆనందించటం అంటే? ఏంటి దేవునిని ప్రేమించటం అంటే? వస్తున్నావు, ఏదో పరధ్యానంలో కూర్చుంటున్నావు కదా, ఆ తర్వాత లేచి వెళ్ళిపోతున్నావు. వస్తున్నావు, ఏవేవో ఆలోచించుకుంటున్నావు, లేచి వెళ్ళిపోతున్నావు. నీవా దేవుని సన్నిధిని అనుభవించే? నీ ఉద్యోగానికి, నీ డ్యూటీకి వెళ్ళాలంటే అక్కడ తంబు వేయాలి అండి, కాబట్టి అక్కడ 5 minutes late అయినా కూడా వాళ్ళు ఒప్పుకోరు. లేట్స్ నోట్ అవుతా ఉంటే ఆ జీతం కట్ అయిపోద్దండి. అందుకని ఎన్ని పనులున్నా వాటిని ప్రక్కకు పెట్టేసైనా వెళ్ళిపోయి ఆ సమయానికి అక్కడ తంబు ఇంప్రెషన్ వెయ్యాలి మేము. దానికి ఇచ్చే ప్రాధాన్యత. ప్రభు కూడా నీ కొరకు జీతాన్ని సిద్ధపరుస్తున్నాడు. మరి ప్రభు సన్నిధిని ప్రేమించుట అంటే ప్రారంభ ప్రార్థన నుండి ముగింపు ఆశీర్వాదం వరకు ఒక పరిపూర్ణమైన ఆరాధనలో గడుపుట. జాగ్రత్త గమనిద్దాం. మన ప్రేయర్ 10ంటికి ప్రారంభమైతే ఎన్ని గంటలకు ముగించబడుతుంది? ఇక్కడ 11:30 కల్లా వాక్యం చెప్పడం ముగించబడిపోతుంది. 10 to 11:30 means 1.5 hour, అంటే 90 minutes. అంటే నీ షెడ్యూల్లో దేవునికి ఒక గంటన్నర పరిపూర్ణంగా ఇవ్వడానికి కూడా నువ్వు సిద్ధంగా లేవు. అప్పుడు దేవుణ్ణి ప్రేమించే వ్యక్తి అని నిన్ను పిలవచ్చా? దేవుని యందు ఆనందించే వ్యక్తి అని నిన్ను పిలవచ్చా? ఆ జాబితాలో నీ పేరు రాయొచ్చా? జాగ్రత్త గమనం చేసుకుందాం. యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలమొందుదురు.